Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు అయితే సంక్రాంతి ఆఫర్ శారీస్ అయితే తీసుకొచ్చామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ క్యాటలాగ్లో అయితే మనకి ఫైవ్ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కొత్త మోడల్, కొత్త వెరైటీస్ అండి అన్నీ కూడా. దీని క్యాటలాగ్ పిక్చర్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ అంతా కూడా విత్ బ్లౌజ్తోనే వస్తాయండి శారీస్ అన్నీ. ఇప్పుడు ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వచ్చిందనేది. క్వాలిటీ కూడా అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కలర్ చార్ట్ కూడా మనం డైలీ యూజ్ చేసే కలర్సేనండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, చాలా బాగుందండి క్లాత్ కూడా. నేను ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. క్యాటలాగ్ అనేది ఓవరాల్ శారీ అంతా అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇదైతే పళ్ళు, సారీ బ్లౌజు. ఇది బ్లౌజ్ పీసు, ఇది ఓవరాల్ శారీ. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు వస్తుంది. సేమ్ శారీ అంతా అయితే ఈ విధంగానే ఉంటుందండి. అన్ని శారీస్ కూడా సేమ్ ఉంటాయండి, అందుకనే అన్నీ ఓపెన్ చేయట్లేదు. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది. మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. అండ్ డైలీ మొత్తం కూడా ఈజీగా క్యారీ చేయొచ్చండి ఈ శారీస్ అయితే, అంత బాగున్నాయి. మిగిలిన ఫోర్ కూడా సేమ్ ఉంటాయండి. కలర్స్ అయితే చూపిస్తున్నాను. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ మాత్రమేనండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఇందులో ఎలాంటి శారీ కావాలో కామెంట్ చేయండి. ఏ శారీ నచ్చిందో కూడా మీరు కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. సేమ్ ఈ ఫోటోలో ఎలా కనపడుతుందో శారీ అయితే అలానే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.